Vishwaksen గారు, న్యూమరాలజీకి సంబంధించి చాలా మంచి మంచి క్లారిఫికేషన్స్ ఇస్తున్నారు, తప్పకుండా సరి చేసుకోవాలని చెప్తున్నారు. ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉంటారు 100%. ఇక మొబైల్ నెంబర్కి వచ్చేసరికి మనం చాలా నెంబర్స్ ఈ నెంబరా ఈ నెంబరా అని మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతమంది ఫాలో అయ్యి తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏముందిలేని పట్టించుకోని వాళ్ళు ఉంటారు. అయితే డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి కానీ లేదా మొత్తం మనం డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడితే మనకు డెస్టినీ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి సంబంధించి కానీ ప్రొఫెషన్కి లింక్ అయ్యి, అంటే మనకి ఈ నెంబర్తో ఈ ప్రొఫెషన్ సూట్ అవుతుంది. మొదటి నెంబర్ ఉన్నవాళ్ళు టోటల్ కూడితే మొదటి నెంబర్ కానీ, ఫస్ట్ డేట్లో పుట్టిన వాళ్ళు కానీ, ఎవరికైనా ఆ నెంబర్ వాళ్ళకి ఏ ప్రొఫెషన్ కలిసి వస్తుంది, వాళ్ళు ఏ స్థాయిలో ఉంటారు, ఏ ఏజ్లో ఉంటారు. ఒక స్థాయి రావడానికి ఒక ఏజ్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏ ఏజ్లో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అలా చెప్పండి.
అయితే మనం ఎక్కువగా మార్కెట్లో కనుక గమనిస్తే సొసైటీ పరంగా ఎక్కువ మంది ప్రొఫెషన్లో అన్ఫిట్గా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి రిలేటెడ్ కానీ ప్రొఫెషన్లో ఉండడం, వాళ్ళ మనసుకు నచ్చని ప్రొఫెషన్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా వాళ్ళ ప్రొఫెషన్గా సక్సెస్ఫుల్ కారండి. కానీ న్యూమరాలజీ ద్వారా మీ డెస్టినీ నంబర్ ఆధారంగా మీ ప్రొఫెషన్ని కనుక సెలెక్ట్ చేసుకోగలిగితే 100% మీ కోరుకున్న ప్రొఫెషన్లో అత్యున్నత స్థాయిలోకి వెళ్తారు. ఏ వ్యక్తి అయినా మీరు చూడండి, ఒక రంగాన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు దాంట్లో బాగా పైకి వెళ్తారండి. కారణం ఏంటంటే వాళ్ళకి తెలుసో తెలియకో ఆ డెస్టినీ అనేది ఆ ప్రొఫెషన్కి మ్యాచ్ అయ్యి ఉంటుంది. మీరు ఉదాహరణకు చూడండి, మెగాస్టార్ chiranjeevi గారు తనకు ఫ్యాషన్ నుండి సినిమా ఇండస్ట్రీకి వచ్చారు.
అవును.
సినిమా ఇండస్ట్రీ అంటే fashion industry and glamour industry. అయితే ఇదంతా టెక్నికల్గా ఉంటుంది సినిమా ఇండస్ట్రీ. కానీ chiranjeevi డేట్ ఆఫ్ బర్త్ అనేది టెక్నికల్కి సంబంధించింది, హార్డ్ వర్క్కి సంబంధించింది కాబట్టి సక్సెస్ అయ్యారు.
ఓకే.
మీరు అదేవిధంగా ఏపీజే abdulkalamని కనుక తీసుకోగలిగితే ఏ వ్యక్తి అయినా మీరు చూడండి, సైంటిస్ట్గా కావాలనుకుంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పరంగా 492 సిరీస్ నంబర్స్ ఉండాలి. అంటే అవి టెక్నికల్కి 4 నంబర్ కానీ 9 కానీ 2 కానీ. అదేవిధంగా ఏ వ్యక్తి అయినా సరే సెలబ్రిటీ పర్సన్ బిజినెస్ పరంగా సెలబ్రిటీ కావాలి అంటే 159 ఉండాలి. కాబట్టి మనకి ఈ భూమి మీద ఉన్న 850 కోట్ల మందిలో ఎవరైనా సరే 1 నుంచి 31వ తేదీ లోపే పుడతారు. అటువంటి వాళ్ళు ఏ ప్రొఫెషన్ చేస్తే బాగుంటుంది? ఉదాహరణకి బర్త్ నంబర్ కానీ డెస్టినీ నంబర్ కానీ ఒకటో నంబర్ ఉందనుకోండి, అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ 1, 10, 19, 28 కానీ వాళ్ళ డెస్టినీ 1 ఉన్నా కూడా, అంటే డేట్ మంత్ ఇయర్ అంతా ప్లస్ చేస్తే 1 వచ్చినా వీళ్ళంతా ఏ ఏ ప్రొఫెషన్లో బాగా కలిసి వస్తుంది. 1 నంబర్ అంటే సన్, సన్ అంటే కింగ్. కింగ్ ఏదైనా చేయొచ్చండి. మీరు ఫలానా ప్రొఫెషన్ చేయాలి చేయకూడదు అనేది ఏమీ లేదండి. ఆల్ లగ్జరీ ప్రొఫెషన్స్ మీరు చేయొచ్చు.
రైట్.
మీరు చూడండి, చాలామంది 1 నంబర్ వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లుగా, ఐపీఎస్లుగా, టాప్ డాక్టర్స్ అంటే సర్జన్స్గా, the restaurants అంటే లగ్జరీ హోటల్స్, రెస్టారెంట్స్ వీళ్ళే ఉంటారండి. మీరు పెద్ద పెద్ద కంపెనీలు కనుక చూసుకోగలిగితే అక్కడ సిఇఓస్ అంతా 1 నంబర్ వాళ్ళే. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ పవర్ వెరీ గుడ్ ఉంటుంది వీళ్ళ దగ్గర.
ఓకే.
ఇటువంటి వ్యక్తులు టాప్లో ఉంటారు. ఎందుకంటే 1వ నంబర్ వాళ్ళు డెస్టినీ 1 ఉన్నా, బర్త్ నెంబర్ 1 ఉన్నా ఒకరి కింద పని చేయాలి అంటే బెండ్ అయి పనిచేయాలనే మనస్తత్వం ఉండదండి.
ఓకే.
వీళ్ళు ఎప్పుడైనా సరే don't depend others అనే మెంటాలిటీతోనే ఉంటారు. సొంతంగా ఏదో ఒకటి చేయాలి, ఎంట్రాప్రెన్యూర్గా ఉండాలి, ప్యాషన్ ప్రెన్యూర్గా ఉన్నారనేది వీళ్ళు ఉంటారు. కాబట్టి బిజినెస్ కనుక చేసుకోగలిగితే చాలా బాగా సక్సెస్ అవుతుందండి. 1వ నంబర్ వాళ్ళు కనుక జాబ్లో ఉంటే భగవంతుడు వాళ్ళు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ని మిస్యూజ్ చేసుకున్నట్లే. ఎందుకంటే మీరు చూడండి, టాప్ విఐపీస్, బిజినెస్ మ్యాన్స్ 1 నంబర్లో పుట్టిన వాళ్ళే ఉంటారు ఎక్కువగా. కాబట్టి వెరీ వెరీ సక్సెస్ఫుల్. జాబ్ కంటే బిజినెస్ చేస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా 2 నంబర్ సిరీస్ అండి, అంటే డేట్ 2/11/2029లో పుడితే వీళ్ళంతా 2లోకి వస్తారు. మీ డెస్టినీ 2 ఉన్నా కూడా మీరు 2 నంబర్ సిరీస్లోకే వస్తారు. 2 అంటే మనకు మూన్ అంటే చంద్రుడు కాబట్టి ఈ వాటర్ నంబర్ అండి, అంటే లిక్విడ్, ఎనీ లిక్విడ్ బిజినెస్ మీరు చేయొచ్చు. అంటే మినరల్ వాటర్ కానివ్వండి, చాలామంది డైరీ ప్రోడక్ట్స్, మిల్క్ ప్రోడక్ట్స్, అదేవిధంగా సీ ఫుడ్స్, సీ ఫుడ్ కూడా మనకు వాటర్ నుంచే వస్తుంది.
రైట్.
సీ ఫుడ్ కానివ్వండి, అదేవిధంగా పౌల్ట్రీ ఫార్మ్స్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ 2 నంబర్తోనే మనకు ఐస్ క్రీమ్స్, ఇవన్నీ 2 నంబర్ రిలేటెడ్. అయితే ఒకవేళ ఈ 2 నంబర్లో పుట్టిన వాళ్ళు మీ కుటుంబ పరిస్థితులకు అనుగుణంగా బిజినెస్ చేసే అవకాశం ఉంటేనే చేయండి, లేకపోతే జాబ్లోకి వెళ్ళిపోండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఎందుకంటే 2 నంబర్ చంద్రుడు కాబట్టి 15 days up, 15 days down.
Okay.
ఇటువంటి వాళ్ళు బిజినెస్ సెక్టార్లోకి వెళ్తే కంటే జాబ్లో కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా 3 నంబర్ చూసుకోగలిగితే మనము 3వ నంబర్ అంటే గురువు జూపిటర్ కాబట్టి నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుందండి, మంచి మాటకారిగా ఉంటాడు. మీరు ఎక్కువగా మోటివేషనల్ స్పీకర్స్ కానీ, టీచర్స్ కానీ, కన్సల్టేషన్స్ వాళ్ళు కానీ ఎక్కువ 3 నంబర్ వాళ్ళే ఉంటారు. ఎందుకంటే బాగా మాట్లాడతారు వీళ్ళు, వీళ్ళ మాటకారి నుంచి జనాల్ని అట్రాక్ట్ చేస్తారు. కాబట్టి first consultation, motivational speaker, teachings వీటి మీద వెరీ వెరీ పట్టుంటుంది 3వ నంబర్ వాళ్ళు. మీరు ఎడ్యుకేషన్ కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటారు చూడు, అటువంటి వాళ్ళు ఈ బిజినెస్లు కనుక సెలెక్ట్ చేసుకుంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కంప్యూటర్స్, అదేవిధంగా 3వ నంబర్ వాళ్ళు ఎక్కువగా మెడికల్ ఫీల్డ్, టీచింగ్ ఫీల్డ్, సైంటిస్టులుగా చాలా బాగా రాణిస్తారు. ప్రింటింగ్ ప్రెస్ కావచ్చు, బుక్ స్టేషనరీస్ కావచ్చు, అంటే ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏ ఫీల్డ్లో అయినా వీళ్ళు బాగా సక్సెస్ అవుతారు.
ఓకే.
చాలామంది 3వ నంబర్ వాళ్ళు పోయిటరీగా ఉంటారండి, అంటే రైటర్స్గా చాలా బాగా సక్సెస్ అవుతారు.
అదేవిధంగా 4 నంబర్ సిరీస్ కనుక తీసుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 4, 13, 22, 31 అయితే ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా టెక్నికల్ ఫీల్డ్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా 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 మంచిది. ఎందుకంటే 4 నంబర్ రాహుకి హెడ్ ఉంటుందండి, కానీ బాడీ ఉండదు. కాబట్టి వీళ్ళకు చాలా షార్ప్ మైండెడ్గా ఉంటారు. ఇటువంటి వాళ్ళు సోషల్ మీడియా కావచ్చు. 2020 కనుక మీరు తీసుకోగలిగితే 20204 అవుతుందండి.
అవును,
2020లో అందరూ వేటితో కాలక్షేపం చేశారు?
Social media.
Social media. ఎందుకంటే ఆ నంబర్ 4 నంబర్ సోషల్ మీడియా. ఎవరైనా సరే 4వ నంబర్లో పుడితే సోషల్ మీడియాని మీ లైఫ్ ప్రొఫెషన్గా సెలెక్ట్ చేసుకోండి, 100% సక్సెస్ అవుతారు.
ఓకే
చాలా చాలా ఎక్సలెంట్ అండి. ఎందుకంటే వాళ్ళకున్న నాలెడ్జీకి ఈ సోషల్ మీడియా కనుక మ్యాచ్ అయితే క్రియేటివిటీ ఉంటుందండి. 4వ నంబర్ వాళ్ళ దగ్గర administration power, good punctuality, time management, hard work nature ఇవన్నీ ఉంటాయి. కాబట్టి 100% సక్సెస్ అవుతారు.
okay.
Social media, cyber network, mobile apping, వీటితో పాటు ఈ organisation, banking sector, sales and marketing and chef అండి. ఎవరైతే చేతి వంటకాలు చేస్తారో అటువంటి వాళ్ళకు కూడా వెరీ వెరీ పవర్ఫుల్. సోషల్ మీడియాతో పాటు ఎవరైతే మంచి రెస్టారెంట్స్లో కానీ హోటల్స్లో కానీ చెఫ్గా వెళ్ళాలనుకునే వాళ్ళకి వెరీ వెరీ సక్సెస్ఫుల్ 4వ నంబర్.
4 నెంబర్.
అదేవిధంగా మీరు 5వ నంబర్ కనుక తీసుకోగలిగితే 5వ నంబర్ వాళ్ళు ఇది ల్యాండ్ రిలేటెడ్ బిజినెస్, బ్యాంకింగ్ కావచ్చు, ల్యాండ్ రిలేటెడ్ బిజినెస్లో చాలా చాలా బాగా కలిసి వస్తుంది. 6వ నంబర్ కనుక తీసుకోగలిగితే లగ్జరీ అండి. Luxury, media, cinema, restaurant, glamour, jewellery, fashion, textile industry, all luxury business enterprises అన్నీ చేయొచ్చు.
రైట్.
7వ నంబర్కి వచ్చేసి టీచింగ్ ప్రొఫెషన్ అండ్ స్పిరిచువల్ అండి. 7వ నంబర్ స్పిరిచువల్గా చాలా బాగా సక్సెస్ అవుతారు, టీచింగ్లో సక్సెస్ అవుతారు.
ఓకే.
8వ నంబర్ వచ్చేసి, 8వ నంబర్ చూడండి, పొలిటికల్గా సక్సెస్ అవుతారు, అగ్రికల్చర్లో సక్సెస్ అవుతారు, మనీ సెక్టార్ అంటే ఫైనాన్స్లో సక్సెస్ అవుతారు, అదేవిధంగా షూ బిజినెస్లో సక్సెస్ అవుతారు, ఆయిల్ బిజినెస్లో సక్సెస్ అవుతారు, హెయిర్ బిజినెస్లో సక్సెస్ అవుతారు. అదేవిధంగా 8 నంబర్ వాళ్ళు ఎక్కువగా హార్డ్వేర్, సిమెంట్, ఐరన్ బిజినెస్లు వీటన్నింటిలో సక్సెస్ అవుతారు. 9 నంబర్ వాళ్ళు వచ్చేసి హోటల్స్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ 9 నంబర్ వాళ్ళకి. అంటే 9 number is fire number అండి. హోటల్ కూడా ఫైర్తోనే రన్ అవుతుంది. అంటే హోటల్ కానీ, జిమ్ కానీ, మెటల్స్ కానీ, అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా బాడీ బిల్డింగ్ కానీ, స్పోర్ట్స్ ట్రైనర్లు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఇటువంటి బిజినెస్లు కనుక మీరు చేస్తే 100% సక్సెస్ అవుతారు. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏ నెంబర్లో ఉందో చూసుకొని ఈ చార్ట్స్ కనుక మీరు వినేటట్లయితే 100% సక్సెస్ అవుతారు.
రైట్. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీ చార్ట్ని చూసుకోండి. మీరు ఏ డేట్లో పుట్టారు లేదా మీ డెస్టినీ ఏంటి, దానికి ఇప్పుడు విశ్వక్సేన్ గారు చెప్పినటువంటిది ఏదైనా మ్యాచ్ అయిందా, మ్యాచ్ అయితే మీరు ఆ రంగానికి మారే ప్రయత్నం చేయండి. 100% సక్సెస్ మీ సొంతం అవుతుంది. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. విశ్వక్సేన్ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా? నమస్తే.